పవర్ త్రీ న్యూస్ కి స్వాగతం. ములుగు జిల్లా కేంద్రంలోని అమ్మ ఫౌండేషన్ స్వచ్ఛంద సంస్థ వ్యవస్థాపక అధ్యక్షులు బాబా ఖాన్ ఆధ్వర్యంలో ములుగు పట్టణంలోని ముస్లిం మహిళలకు, బీద మహిళలకు చీరలు పంపిణీ చేయడం జరిగింది. అనంతరం రంజాన్ పండుగ సందర్భంగా ఇఫ్తార్ విందు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ప్రజా సంఘాలు జేఏసీ చైర్మన్ ముంజల భిక్షపతి గౌడ్ చేతుల మీదుగా చీరలు పంపిణీ చేయడం జరిగింది. అనంతరం ముంజల భిక్షపతి గౌడ్ను సన్మానించడం జరిగింది. అనంతరం ముంజల మాట్లాడుతూ రంజాన్ సందర్భంగా ముస్లిం బీద మహిళలకు బీద మహిళలకు అమ్మ ఫౌండేషన్ ఆధ్వర్యంలో చీరలు పంపిణీ చేయటం, ఇఫ్తార్ విందు ఏర్పాటు చేయటం చాలా గర్వించదగ్గ విషయం. అమ్మ ఫౌండేషన్ ని కొనియాడిన ముంజల భిక్షపతి గౌడ్ గత మూడు సంవత్సరాల నుండి నా చేతుల మీదుగా రంజాన్ పండుగ సందర్భంగా బీద మహిళలకు చీరలు పంపిణీ చేయటం, నిత్యావసర వస్తువులు పంపిణీ చేయటం చాలా గర్వించదగ్గ విషయమని ముంజాల భిక్షపతి గౌడ్ అన్నారు.
అధ్యక్షులు ముంజాల భిక్షపతి గౌడ్ గారికి, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు బొత్స సమ్మయ్య గారికి, అమ్మ బాబా ఖాన్ ఫౌండేషన్ సెక్రటరీ దేవిరెడ్డి వెంకటరెడ్డి గారికి, అదేవిధంగా రేగొండ నుండి వచ్చిన సర్పంచ్ గారికి, అదేవిధంగా మహిళలు, అభిమానులు, మన పోలీస్ శాఖ నుండి వచ్చేసిన హెడ్ కానిస్టేబుల్ అన్నగారికి, ప్రతి ఒక్కరికి నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు అమ్మ బాబా ఖాన్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఇలాంటి సేవ కార్యక్రమాలు చేయడం అందరూ గర్వించదగ్గ విషయం. ఈ సేవ కార్యక్రమాలు గత రెండు మూడు సంవత్సరాల నుండి ఈ ఫౌండేషన్ వ్యవస్థాపకులు బాబా ఖాన్ నిరుపేదల పట్ల నిలుస్తూ ఈ గడిగడ్డలో మన ములుగు జిల్లాలో ఇక్కడ నుండి మొదలు పెడితే జిల్లా ప్రాంతాల అన్నింటిలో ముందుండి ప్రతి సంవత్సరం ఇలాంటి కార్యక్రమాలు చేపట్టడం అందరికీ సంతోషదాయక విషయం. ఈ రెండు మూడు రోజుల క్రితమే ఇక్కడ చీరల పంపిణీ కార్యక్రమం, ఈరోజు పెద్ద ఎత్తున ఇంతమంది మహిళలు రావడం అందరికీ సంతోషదాయక విషయం. ఇవాళ ఇటువంటి కార్యక్రమాలు చేపట్టడం వలన అందరికీ ఆదర్శంగా నిలుస్తూ ఇవాళ బాబా ఖాన్ అనే వ్యక్తి యొక్క సేవ దృక్పథంతో ఎంతమంది ఎంత హోదాలో ఉన్నప్పటికీ కానీ, ఏ స్థాయిలో ఉన్నప్పటికీ కానీ సేవ చేయడం అనేది చాలా ముఖ్యం. ఇలాంటి సేవలు చేసినందుకు నేను ఎంతో సంతోషిస్తున్నాను. ఇలాంటి మా జర్నలిస్టు తరఫున వారికి ఎప్పటికీ సహాయ సహకారాలు మాకు ఉంటాయని, అదేవిధంగా ఈ కార్యక్రమానికి వచ్చిన ముంజాల భూషత్ గౌడ్ ఒక సేవ దృక్పథం వ్యక్తి. ఆయన ఇప్పుడు కొనియాడేంటంటే ఆయన ఒక వ్యవస్థాపకుల్లో ఉన్నప్పుడు చాలా మంచి విషయాలు చెప్పడం జరిగింది. ఇవాళ ఒక సీనియర్ జర్నలిస్ట్ ఉన్నటువంటి మాటల సంపత్ గారు ఇవాళ ఒక కార్యక్రమాన్ని పిలవగానే వచ్చినందుకు వారు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఈ కార్యక్రమానికి మరో వ్యక్తి నేస్తం ఫౌండేషన్ వ్యవస్థాపక అధ్యక్షులు లక్కరాజు గారు వచ్చారు. ఇలాంటి ఫౌండేషన్ చాలామంది పెట్టుకున్నారు, కానీ సేవ కార్యక్రమం చేయడం వలన చాలా అందరికీ మదిలో గుర్తింపు ఉంటారు. ఇటువంటి పేద ప్రజల పట్ల ఇక చీర పంపిణీ కార్యక్రమం అనేది ఒక మంచి కార్యక్రమం. ఇలాంటి సేవ కార్యక్రమాలు ఇక మున్ముందు మంచి చేయాలని ఆ ఫౌండేషన్ తరఫున మేము ఎన్నో సహాయ సహకారాలకు మేము ముందుంటామని వారికి మా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాం.